తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ఒక బిగ్ హాట్ టాపిక్ గారు నిజంగా అరెస్ట్ అవ్వబోతున్నారా ఒక్కవేళ కేటీఆర్ గంగ అరెస్ట్ అయితే బిఆర్ఎస్ పార్టీ యొక్క పరిస్థితి ఏంటి తెలంగాణ రాష్ట్ర బిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ జైలు బిఆర్ఎస్ పార్టీ శ్రేణులకు గందరగోళం సృష్టించే అవకాశం ఖచ్చితంగా ఉన్నటువంటి పరిస్థితిలో బిఆర్ఎస్ పార్టీ యొక్క ముందున్నటువంటి విధి విధానాలు ఏంటి కేటీఆర్ గారిని సురక్షితంగా క్లీన్ చీట్ గా బయటకు వస్తారా సో ఇట్లా లేటెస్ట్ అప్డేట్ తెలుసుకున్నాం ఈరోజు మనం కరీంనగర్ ఉన్నాము మనతోనే బిఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు నయీముద్దీన్ గారు ఉన్నారు అలాగే వాళ్ళ కార్యకర్తలు ఇక్కడ ఉన్నటువంటి పర్సన్ దీని నుంచి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అడుగుతాం నమస్తే సార్ బాగున్నారా బాగున్నాం జై తెలంగాణ అందరికీ నమస్కారములు ముందుగా బీవీఆర్ ఛానల్ గా యజమానికి మా తరపు నుంచి నేను సయ్యద్ నయీం టిఆర్ఎస్ ఒక మైనార్టీ సీనియర్ కార్యకర్తను ఉద్యమకారుని నాతో మౌలా హసన్ గారు ఒక ఉద్యమకారులు సీనియర్ కార్యకర్త విధంగా ఇమ్రాన్ గారు మల్లిదశ దశ ఉద్యమకారులు బిఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు మేము అందరం మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఎందుకంటే మీరు వరంగల్ నుండి వచ్చి ప్రత్యేకంగా మనకు ఇంటర్వ్యూ తీసుకున్నాడు చాలా సంతోషకరమైన విషయము మీ ఛానల్ ఇంకా అభివృద్ధి చెందాలని మేము థ్యాంక్ యూ సూటిగా అడుగుతున్నాం అరెస్ట్ అయితే ఫర్ ఎగ్జాంపుల్ అయితే మీరు కానీ అంటే మీ పార్టీ మీ ఏం చేస్తారు ముందు ఆప్షన్ గా చెప్పండి ఒక మంచి క్వశ్చన్ ఈరోజు ఆంధ్రజ్యోతిలో కేటీఆర్ గారు ఒక మంచి వివరణ ఇచ్చినారు అసలు ఈ ఫార్ములా ఈ రేస్ గురించి మొత్తం వివరంగా చెప్పడం జరిగింది మిత్రులకు మేము విజ్ఞప్తి చేస్తున్నాము ఆంధ్రజ్యోతి చూడండి అని అదే విధంగా నాకు కూడా మిత్రులు ఫోన్ చేసి మీరు ఈ సబ్జెక్ట్ మీద మాట్లాడాలని కోరడం జరిగింది ముందుగా మిత్రులారా వాస్తవంగా భారతదేశం అనేది ఒక ప్రజాస్వామిక దేశం ఇక్కడ ఏ ప్రభుత్వమైనా అంటే ఇప్పుడు మనము కేంద్ర ప్రభుత్వం కావచ్చు తెలంగాణ ప్రభుత్వం కావచ్చు ఏ ప్రభుత్వమైనా తీసుకున్న నిర్ణయాల మీద ప్రజలకు హక్కు ఉంటుంది నిలదీసే హక్కు ఉంటుంది నిరసన తెలిసే హక్కు ఉంటుంది అది రాజ్యాంగం కల్పించిన హక్కు మాకు అది అందులో మా పార్టీ బీఆర్ఎస్ పార్టీ అంటే అనేది తెలంగాణ తెచ్చిన పార్టీ తెలంగాణను అభివృద్ధి చేసిన పార్టీ ఇప్పుడు ప్రస్తుతం మన రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష హోదాలు ఉన్నది పార్టీ ఖచ్చితంగా మేము ప్రజా సమస్య సమస్యల మీద మేము నిలదీస్తాం ప్రభుత్వానికి ఒకవేళ ఇసోటి పరిస్థితులు ఇప్పుడు హైకోర్టు కూడా థర్టీ ఫస్ట్ వరకు అరొద్దని ఒక చెప్పు చెప్పడం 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 జరిగింది అయినా ప్రభుత్వం కుట్ర చేస్తే మాత్రం మా పార్టీ నాయకులు మా పార్టీ పిలుపు మరకు ప్రజాస్వామ్య పద్ధతిలో రాజ్యాంగ బద్ధంగా ఒక శాంతియుత వాతావరణంలో మేము ఖచ్చితంగా నిరసన తెలియజేస్తాం ఎందుకంటే ఈరోజు మనం చూడొచ్చు రేవంత్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఒక పని పట్టుకొని ఖచ్చితంగా కేటీఆర్ గారిని కుట్ర చేద్దామనే ఒక ఆలోచనలతో అరాచక పాలనతో చేస్తూ అరాచక పాలన చేస్తూ పైశాచికం పొందడానికి ప్రయత్నం చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు ప్రత్యాపాలన అంటా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు వచ్చింది కానీ ఎలక్షన్ లో ఏం చెప్పింది ప్రజాపాలన ప్రజా పాలన జరుగుతలేదు మనం గమనించాలి ప్రజా వ్యతిరేక పాలన జరుగుతుంది ఒక కక్ష సాధింపు పరిపాలన జరుగుతుంది ఒక దుర్మార్గపు పరిపాలన జరుగుతుంది ఒక అప్రజాస్వామిక పరిపాలన జరుగుతుంది ఒక తెలంగాణ ద్రోహుల పరిపాలన జరుగుతుంది రాక్షస పాలన జరుగుతుంది రాచగవు ఇప్పుడు చూడండి ఇప్పుడు ఏ వర్గానికి కూడా న్యాయం చేయలేదు వాళ్ళు ఎలక్షన్స్ లో ఎన్నో వాగ్దానాలు హామీలు ఇచ్చిన గానీ ఒక్క హామీ కూడా వాళ్ళు అమలు చేయలే ప్రతి వర్గానికి మోసం చేశారు మహిళలకు కానీ అదే విధంగా మైనార్టీలకు కాని దళితులకు కానీ సంక్షేమ హాస్టల్లో ఏ వర్గానికి కూడా న్యాయం చేసినట్టు దాఖలా లేవు ఓకే సార్ యాక్చువల్లీ ఈ రేస్ అంటే ఫార్ములా ఈ రేస్ అంటే ఏంటిది అసలు అంటే కరెక్ట్ మీనింగ్ ఏంటిది వాస్తవంగా మిత్రులారా ఇప్పుడు మనం ఫార్ములా ఈ రేస్ ఏంటిది అని మనం అర్థం చేసుకుంటేనే ఇక్కడ మనం రేవంత్ రెడ్డి గారు కానీ మనం కాంగ్రెస్ ప్రభుత్వం దీంట్లో చేస్తున్న దుష్ప్రచారం ఏంటిది దీంట్లో చేస్తున్న కుట్ర ఏంటిది అనేది మనకు అర్థమవుతుంది ఇది ఫార్ములా ఈ రేస్ అనేది బ్రిటన్ సంబంధించిన ఒక సంస్థ ఆ సంస్థ ఏం చేస్తుంది అంటే ప్రపంచవ్యాప్తంగా ఎలక్ట్రిక్ కార్లకు ఒక రేస్ నిర్వహిస్తుంది అంటే ఒక టోర్నమెంట్ లెక్క ఇప్పుడు మనము చిన్న సింపుల్ గా అర్థం చేసుకోవాలంటే మనం ఒక క్రికెట్ టోర్నమెంట్ మనం నిర్వహిస్తాం ఎట్ల నిర్వహిస్తాం ఒక పార్టీలను ఇప్పుడు చిన్న చిన్న టీంల విలిపించి అదే విధంగా దానికి ప్రైజ్లు పెడతాం ఒక ముఖ్య అతిథి గెలిపిస్తాం దానికి స్పాన్సర్లు ఉంటారు నిర్వహిస్తాం అదే సేమ్ ఇది కూడా కార్లకు రేస్ సంబంధించినది ఒక పెద్ద ఎత్తున ఇంటర్నేషనల్ లెవెల్ లో ఇది పెద్ద ఎత్తున చేస్తుంది దీనికి మన ఇంతకుముందు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ మన హైదరాబాద్ లో కార్జ్ చేద్దామని ట్రై చేసినారు కానీ విప్లమైనారు అప్పుడు కానీ మా కేటీఆర్ గారు ఒక టాలెంటెడ్ పర్సన్ కాబట్టి తొంభై దేశాలు దీనికి ప్రయత్నించాయి తీసుకురావడానికి వాళ్ళ దేశాలకు తీసుకోవడానికి కానీ మన కేటీఆర్ గారికి హైదరాబాద్ తీసుకొచ్చినారు ఎందుకు తీసుకొచ్చినారు అంటే ఒక హైదరాబాద్ అనేది తెలంగాణ అనేది ప్రపంచ దృష్టిలో పడాలి ఇక్కడ మనము ప్రపంచ దృష్టిలో పడాలి మనకు ఇక్కడ నిర్వహిస్తే మనకు బిజినెస్ కూడా పెరుగుతుంది మరియు అదే విధంగా పర్యావరణాలు కూడా మనకు ఇప్పుడు రాబోయే రోజులలో మొత్తం ఎలక్ట్రిక్ కార్లు నడుస్తాయి కార్ కు కూడా ప్రమోట్ చేయొచ్చు ప్రపంచంలో ఉన్న పెద్ద పెద్ద కార్లు వస్తాయని కాబట్టి నిర్ణయించినారు నిర్ణయించి వాళ్ళు టూ థౌజండ్ ట్వంటీ టూలో టూ థౌజండ్ ట్వంటీ టూ లో వారు కేటీఆర్ గారు ఆ ఫార్ములా ఈ సంస్థకు సంప్రదించాలి చేస్తున్నారు చేస్తే అప్పుడు ఆ సంస్థ సస్ అనేది ఇవని ఒప్పుకోలేదు అయినా కొన్ని రోజుల తర్వాత ఒప్పుకున్నాడు జరిగింది దాని ప్రకారం వాళ్ళు టూ థౌజండ్ ట్వంటీ ఒక ఒప్పందం చేస్తున్నారు ఒక ఒక వంద అరవై కోట్ల వరకు ఖర్చు అయితే ప్రభుత్వం భూమి మరి వసతులు కల్పించాలి దానికి స్పాన్సర్లు కూడా ఉంటారు ఒక ఒప్పందం కూడా జరిగింది జరిగిన వెంటనే అప్పుడు మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఫిబ్రవరిలో ఫస్ట్ అంటే నాలుగు దఫాల ఇది ప్రోగ్రాం ఉండే నాలుగు దఫాల ప్రోగ్రాం జరుగుతుంది ఒక దఫా సక్సెస్ అయింది మనకు లాభం కూడా పెరిగింది ఏడు ఏడు వందల కోట్ల లాభం కూడా మన తెలంగాణ ప్రభుత్వం వచ్చింది అప్పుడు నేను చూడవచ్చు పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కానీ అదేవిధంగా ఓకే ఓకే బత రేవంత్ రెడ్డి గారు కిషన్ రెడ్డి గారు అప్పుడు వచ్చారు చిరంజీవి గారు మహేష్ బాబు గారు అదే విధంగా మనకు ప్రభాస్ గారు పెద్ద పెద్ద సెలబ్రిటీ టెండూల్కర్ గారు అందరు వచ్చారు వచ్చి మెచ్చుకున్నారు కేటీఆర్ గారికి ఒక పెద్ద మంచి హైదరాబాద్ కు డెవలప్మెంట్ చేసే మంచి సూచన మంచి ప్రోగ్రాం చేస్తున్నారని మెచ్చుకున్నారు ఆ ప్రోగ్రామ్ కూడా సక్సెస్ అయింది అయిన వెంటనే అప్పుడు మళ్ళీ తర్వాత ఎలక్షన్ హడావిడి స్టార్ట్ అయింది అప్పుడు ఇవన్నీ ప్రోగ్రాంలు స్టాప్ అయిపోయినాయి దురదృష్టంగా మా పార్టీ ఓడిపోయింది అప్పుడు కాంగ్రెస్ తప్పుడు వాగ్దానాలు చేయడం ఎక్కువ హామీలు చేయడం వల్ల మా పార్టీ ఓడిపోవడం జరిగింది దాని తర్వాత ఓడిపోయిన వెంటనే ఇవో అప్పటి యూరిస్ ఫార్ములాకు సంబంధించిన సీఓ రేవంత్ రెడ్డి గారికి వచ్చి కలిసిరు ఫార్ములా వచ్చి రేవంత్ రెడ్డి గారు కలిసిరు కలిస్తే రేవంత్ రెడ్డి గారు ఏంటంటే గెలిచిన పెట్టిన ఒక ప్రకటన చేసినారు కేసీఆర్ గారి ఆనవాలు లేకుండా చేస్తామని ఒక ప్రకటన చేసినారు అదే మనసులో పెట్టుకొని ఈ ఫార్ములా అయ్యి నేను రద్దు చేసినారు రద్దు చేస్తే అప్పుడే వాళ్ళు తేల్చి చెప్పినారు దీనివల్ల మీకు కూడా నష్టం మాకు కూడా నష్టం మీ పరు కూడా వస్తుంది మీరు ఆలోచించాలంటే రేవంత్ రెడ్డి గారు ముండు వైఖరితో దానికి రద్దు చేసినారు రద్దు చేస్తే వాళ్ళు ఇంటర్నేషనల్ గా మా తెలంగాణ మీద కూడా కేసు పెట్టడం జరిగింది కేసు కేసు కూడా పెట్టడం జరిగింది తర్వాత కేసు పెట్టడం జరిగింది మనకు ఇక్కడ మనం ఇక్కడ అవినీతి అది మనం ఆలోచించాలి ఇక్కడ ఎందుకంటే వాళ్ళు పంపింది హెచ్ హెచ్ఎండి అంటే హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ ఈ సంస్థ ఏంటంటే ఆటోమ ఆటోనమస్ పవర్ ఉంటుంది ఈ సంస్థకు దీని ఇది తన సొంత నిర్ణయాలు తీసుకోవచ్చు దీనికి చైర్మన్ ఎవరు అంటారు సీఎం ఉంటారు వైస్ చైర్మన్ గా అప్పుడు టిటిఆర్ గారు మున్సిపల్ మినిస్టర్ ఉంటారు దీంట్లో పెద్ద పెద్ద ఆఫీసర్లు ఉంటారు ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ గాని అదేవిధంగా రైల్వే కమిషనర్ కానీ అదే విధంగా బిఎస్ఎన్ఎల్ కమిషనర్ కానీ మున్సిపల్ కమిషనర్ కానీ పెద్ద పెద్ద హోదా ఉన్న ఆఫీసర్లు ఉంటారు నాయకులు అది సొంతగా నిర్ణయం తీసుకునే హక్కు ఉంటుంది దానికి దాని ద్వారా అది మన ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ ద్వారానే ఒక ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కూడా పేమెంట్ జరిగింది అప్పుడు ఫిఫ్టీ ఫైవ్ పేమెంట్ జరిగింది ఇంకా త్రీ పేమెంట్స్ ఉండే దీంట్లో ఇప్పుడు ఆరోపణ ఏసీబీ అంటే అంటీ కరప్షన్ బ్యూరో అది ఏం చెప్తాయి కరప్షన్ జరిగితే ఎంక్వైరీ చేయాలి చేయాలి ఇక్కడ కరప్షన్ లేదు బెయిన్ ద్వారానే పోయింది వాళ్ళు బెయిన్ ద్వారా ప్రభుత్వం దగ్గర డిస్ట్రిప్ట్ ఉన్నాయి పైసలు పోయినట్టు ఇచ్చినట్టు అక్కడ సంస్థ కూడా తెలియజేస్తుంది మాకు పైసలు అందినాయి దీంట్లో ఎక్కడ ఉంది మనం కరప్షన్ రేవంత్ రెడ్డి గారు అప్పట్లో నోటు పోటు పట్టుబడ్డారు మనకు గుర్తుంది అప్పుడు బ్యాగ్లతో క్యాష్ పట్టుబడ్డరు అది దానికి మనం కరప్షన్ చేయొచ్చు దీంట్లో అదే విధంగా బడెన్యాతో కూడా రేవంత్ రెడ్డి మన కేటీఆర్ గారి మీద కేసు పెట్టడం జరిగింది ఎందుకు చేసి అంటే వాళ్ళు వాళ్ళు ఫస్ట్ చెప్పారు బండి సంజయ్ గారు ఒక సందర్భంగా మీకు మిత్రులారా చూపిస్తా వీడియో ఒక సందర్భంగా బండి సంజయ్ గారు ఏం చెప్పారంటే బిఆర్ఎస్ కు ఖచ్చితంగా మేము దొక్కాలి కాంగ్రెస్ బిజెపి ఒక్కటే మేము మనం ఒక్కటే అన్నట్టు ఒక మాట చెప్పారు నాయకులు చెప్తా ఉంటారు కదా చెప్తా అంటే ఇప్పుడు ఉన్నది వాస్తవం చెప్తూ వాళ్ళు ఒక నోట్లకి వెళ్ళి అప్పుడప్పుడు వాస్తవాలు వెళ్తాయి మనం గమనించాలి బండి సంజయ్ గారు చెప్పింది కాదు కాంగ్రెస్ బీజేపీ కొట్టాలకు కాదు ఇప్పుడు అక్కడక్కడ కొంచెం టీఆర్ఎస్ కాదు ఫ్లో కాదు వాళ్ళ వాళ్ళు అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ లోనే ఇప్పుడు ఏసీబీ కేజ్ చేసిన ట్వంటీ ఫోర్ అవర్స్ లోనే ఏడి కేజీ చేస్తుందా అర్థం కాదా అంటే అది మనం చెప్పేది అయినా దీంట్లో ఒకటే విషయం దీంట్లో వాస్తవంగా కుట్ర ఏం లేదు దీనికి మనకు ఫార్ములా ఈ రేస్ నిర్వహించడం వల్ల తెలంగాణకు లాభమైంది నష్టం కాదే వీళ్ళు రద్దు చేయడం వల్ల నష్టం జరిగింది ఇది వాస్తవం ఇది మనం గమనించాలి ఇక్కడ ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు ఫార్ములా ఈ రేస్ ని నిర్వహించడం కరెక్టేనా క్వశ్చన్ కూడా ఇప్పుడు ఉత్పన్నం అవుతా ఉంది ఏం చెప్తారు ఎలక్షన్ అప్పుడు అంటే అప్పుడు ఎలక్షన్ కమిషన్ మరి నిద్ర లేకపోతే ప్రతిపక్షాలు నిద్రపోయినా అప్పుడు చెప్పను వాస్తవంగా టూ థౌజండ్ టూ లో ఇది ఒప్పందం జరిగింది టూ థౌజండ్ టూ లో ఎలక్షన్స్ లేకుండే అది టూ థౌజండ్ ఒప్పందం జరిగిన తర్వాత దాని ప్రకారమే ఆ ప్రోగ్రాం ప్రకారం టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఫిబ్రవరిలో ఫస్ట్ రేస్ ప్రోగ్రాం జరిగింది అక్కడ దీంట్లో అప్పుడు ఎలక్షన్ కోడ్ ఎక్కడ ఉంటుంది లేదు అప్పుడు ఉంటే వాళ్ళు ఎలక్షన్ కోసం వాళ్ళు కేజ్ చేయాలి ప్రతిపక్షాలు మరి ప్రతిపక్ష హోదా నిర్వహించలేదా వాళ్ళు అది అర్థం చేసుకోవాలి మిత్రులప్పుడు ఫార్ములై రేస్ కోసము దీన్ని ఎంచుకోని గల రీజన్స్ ఏంటి ఇది ప్రభుత్వ పరంగా చేసేటప్పుడు కొన్ని చిక్కులు కూడా ఉంటాయి కాబట్టి ప్రతిదీ క్యాబినెట్ లో మనం చర్చించాలి కాబట్టి అటువంటి పరిస్థితులలో దీనికి హెచ్ఎండి అంటే హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ దీనికి ప్రత్యేకమైన ఆటో ఆటోనమస్ పవర్ ఉంది ఆటోనమస్ పవర్ అంటే మిత్రులారా అది సొంత నిర్ణయాలు తీసుకోవచ్చు అంటే దాని క్యాబినెట్ లో చర్చించే అవసరం ఉండదు ఎందుకంటే దానికి చైర్మన్ ఎవరు ఉంటారు దానికి చైర్మన్ సీఎం ఉంటారు అప్పుడు కేసీఆర్ గారు ఉండే వైస్ చైర్మన్ మున్సిపల్ మినిస్టర్ ఉంటారు అప్పుడు కేటీఆర్ గారు ఉండే దాంట్లో పెద్ద పెద్ద ఆఫీసులు ఉంటాయి పవర్ ఉంటుంది దానికి ఒక బడ్జెట్ కూడా ఉంటుంది అది దాని తర్వాత మన కేటీఆర్ గారు మినిస్టర్ కాబట్టి మనం నిర్వహించాలి అని ఒకటి చెప్పేసి చెప్తే అది అధికారాలు చూసుకోవాలి ప్రతిదీ ప్రతిదీ ఎప్పుడు కూడా నాయకుడు ఒక విషయం ఇట్లా మనం ఇక్కడ ఫ్లైఓవర్ కట్టాలి ఇక్కడ ప్రభుత్వ ప్రజలకు ఇబ్బంది అవుతుందంటే దానికి సంబంధించి మొత్తం అధికారులు చూస్తారు నాయకుడు చూడదా దీంట్లో దాని దానికి పవర్ ఉంది కాబట్టి హెచ్ఎండి ద్వారా చేశారు. ఓకే సరే ఇప్పుడు ఓవరాల్ గా మీరేం ఉంటారు సార్ రేవంత్ రెడ్డి గారే కావాలని కేటీఆర్ మీద ఏమైనా కక్షపూరితంగా వెళ్తా ఉన్నారురా అంటే మీరు అదేనా ఇప్పుడు ఫైనల్ చెప్పొచ్చు అదేనా ఖచ్చితంగా ఎందుకంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన వెంటనే ఏం చెప్పినంటే నేను ఇక్కడ లంకే బిందెలు ఉన్నాయి కావచ్చు అని అチナ అన్నారు. అంటే దోచుకోవడానికి అチナ అన్నట్టే కదా అది లంకే బిందెలు ఉన్నాయి అని ఇక్కడ నా ప్రభుత్వాల లంక బిందెలు ఉంటా అది ఆలోచన అదే ఉండే అప్పటి నుంచి కేటీఆర్ గారు ఏమన్నారంటే మనం తెలంగాణ తెచ్చినాము అభివృద్ధి చేసినాము ఇప్పుడు దోచుకోవడానికి వీళ్ళు ప్రయత్నిస్తున్నారు అని వాళ్ళ మీద దృష్టి పెట్టినారు ఫస్ట్ రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే ఫస్ట్ ఫస్ట్ మూసీ నది సుందరీకరణ పేరు మీద ఒక్క లక్ష యాభై వేల కోట్లు ఖర్చు చేస్తామన్నారు చెప్పి రాత్రికి రాత్రి అక్కడ లోపల మొత్తం పేరవాళ్ళు వాళ్ళు స్టార్ట్ చేశారు దానికి డిపిఆర్ లేదు బడ్జెట్ కేటా ఏం చేయకుండానే స్టార్ట్ చేసేస్తున్నారు చేసేవారు అక్కడ ప్రజలు వాస్తవంగా మిత్రులారా ప్రపంచంలో ఏ సీఎం తిట్టుబట్లే పట్లే తిట్లు తిట్టినారు అక్కడ వాళ్ళు ఎందుకంటే ఉంటది లోపట్ల కల్లా ఏం జనాలకు ప్రజలకు మేము ఇంత కష్టపడి ఇల్లు కట్టుకుంటే రాత్రికి రాత్రి మనం ఇల్లు కట్టుకుంటూ కులగొట్టుడు అయింది ఒక్క ఇల్లు కట్టలే అనే కులగొట్టుడైన తిట్లు అప్పుడు కేటీఆర్ గారు ఒక వాళ్ళకి అండగా నిలబడ్డారు ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్న కాబట్టి ఖచ్చితంగా నిలబడి అవుతాయి అదే విధంగా హైడ్రా హైడ్రా పేరుతో కూడా వాళ్ళు వసూలు చేస్తుంది స్టార్ట్ చేశారు జనాలు చచ్చిపోయారు మనం పేపర్లలో వచ్చినాయి నేను చెప్తున్నది పేపర్లు వచ్చిందే జనాలు కూడా చచ్చిపోయారు అప్పుడు కూడా హైదరాబాద్లకు అండగా నిలబడ్డారు కేటీఆర్ కేటీఆర్ గారు తర్వాత మళ్ళీ లగచార్ల గ్రామంలో ఒక రైతులకు ఫార్మా కంపెనీ కోసం అనే సొంత నియోజకవర్గం రేవంత్ రెడ్డిది కొరంగల్ నియోజకవర్గం సొంత లగచార్ల గ్రామాల నుండి రైతులు రైతుల నుండి భూములు లాక్కొని ఫార్మా కంపెనీలకు అమ్దామని ఒక కుట్ర వేసేది చేసే వరకు అక్కడ ప్రజలు రైతులు తిరుగుబడ్డారు తిరుగుబడితే వాళ్లకు సంఖ్యలు వేసి సంఖ్యలు వేసి తీసుకుపోయారు ఎవరు బోడీలు వేసి బోడీలు వేసి తీసుకుపోయారు ప్రపంచంలో ఎవల గాని రైతులకు వేడి లేసిన చరిత్ర ఏ ప్రభుత్వానికి ప్రపంచంలో లేదు ఎందుకంటే రైతు అన్నప్పుడు కష్టపడితేనే మాకు నోట్ల అన్నం పోతుంది రైతులకు మనం ఆదరించాలి గౌరవించాలి వాళ్లకు హెల్ప్ చేయాలి అంతే గానీ చేసే వరకు మన కేటీఆర్ గారు కానీ ఫస్ట్ చేసారు కదా చేసే వరకు మన కేటీఆర్ గారు ఒక ప్రతిపక్ష హోదా కాబట్టి మా పార్టీ ఖచ్చితంగా నిలదీస్తారు అడ్డంగా నిలబడారు ఆహా ఈయనే ప్రతి దాంట్లో అడ్డంగా వస్తున్నానంటే ఒక లోపల కక్ష వేయించుకొని ఇప్పుడు అది అదే విధంగా మనం చూడొచ్చు బీసీ సంక్షేమ హాస్టల్ కేసీఆర్ గారు ఈ ప్రభుత్వంలో దాదాపు వెయ్యి మీద మనం హాస్టల్ కట్టిరు మన కేసీఆర్ గారు సంక్షేమ మంచి మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ బీసీ గాని ఎస్సీ ఎస్టీ ఆ హాస్టల్ లో పురుగుల అన్నం పెట్టిరు ఎంతో పిల్లలు పురుగుల అన్నం పెట్టిరు పెడితే పేపర్లు వచ్చింది బాగా పురుగుల అన్నం పెట్టి పిల్లవాళ్ళు చనిపోయారు అని కూడా అరవై పేపర్లలో వచ్చింది మేము చెప్తున్నాం కానీ పేపర్లనే ఎవిడెన్స్ తో సహా చెప్తున్నాం ఎందుకంటే మాకు పేపర్లు అది డైలీ చూస్తాం కదా మేము రాజకీయాలు ఉంటామే ప్రతి చూస్తుండే బలి ఇగో పది నెలల్లో నలభై మంది బలి సంక్షేమ హాస్టల్లో విద్యార్థులు దీనికి నిలదీయద్దా మేము మేము ప్రతిపక్ష పార్టీలు మాకు ప్రజలు ఇచ్చిన హక్కు కదా మాకు మేము ఖచ్చితంగా నిలదీస్తాం దానికి కేటీఆర్ గారు హైలైట్ చేసే వరకు ప్రజలకు తెలియజేసే వరకు కక్ష పెట్టారు అదే విధంగా మనం చూడొచ్చు సో ఎన్నో విషయాలు ఉన్నాయి ఆటో డ్రైవర్లు ఉన్నాయి వాళ్ళకు కూడా ఇప్పుడు ఆర్టీసీ బస్సు ఉచిత మహిళకు తీసి తీసుకొచ్చి ఆ మహిళలు నిలబడితే బస్సు వెళ్ళిపోతుంది అది బస్సులు కూడా చక్కగా లేవు అదొకటి అక్కడ ఆటోలకు కూడా పుట్ట మీద కొట్టారు వాళ్ళు చనిపోయారు దాదాపు అరవై డెబ్బై మంది చనిపోతే కేటీఆర్ గారు స్పందించి ఎట్లా మళ్ళీ వాళ్ళకి న్యాయం చేయాలి మీరు మెనిఫెస్టోలు పెట్టరు కదా పన్నెండు వేలు ఇస్తాను సంవత్సరానికి అది అది ఇవ్వడం లేదు అదే విధంగా వాళ్ళ సంక్షేమ కూడా అది కూడా పెట్టాలని నిలదీసే వరకు ఎటు మనసు వాడగా ఇప్పుడు కేటీఆర్ ను పక్కన జరుగుతూనే నేను సంపాదించే ఒక దురాలోచనతో ఇట్లా చేస్తున్నారు ఓకే ఇప్పుడు మీ బాస్ మీ బిఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారి పైన కొంత అనుచితమైనటువంటి వర్డ్స్తోని పదజలాలతోని ఆ తిడుతా ఉన్నట్టుగా కొంత అంటే మీ కార్యకర్తలే అక్కడ అంటా ఉన్నారు ఇది నిజమేనా నిజమని మీరు అంటే దీనికి ఏమైనా ఎగ్జాంపుల్ చెప్పగలరా వాస్తవంగా ఇది ప్రపంచంలోనే మన రాష్ట్రంలో దురదృష్టకరం ఒక కేసీఆర్ అంటే ఒక మేధావి ఒక తెలంగాణ సాధకులు అయితే మన భారతదేశంలోనే పద్నాలుగు సార్లు ఎవరు ఎన్నుకోబడే ఎన్నికలలో ఎన్ని ప్రజల చేత ఒక నాయకులుగా ఎన్నుకున్నబడిన రికార్డ్ అది పద్నాలుగు సార్లు ఎన్నుకున్నారు అంటే ఎమ్మెల్యే ఎంపీగా ఇట్లా గెలిచినారు ఒక ప్రజలలో గుండెలో ఉన్నారు వాళ్ళు తెలంగాణ సాధించారు అభివృద్ధి చేసి అసొంటి నాయకులు పట్టుకుని ఎన్నో బూతులు మాట్లాడి మాట్లాడారు కేసీఆర్ మొక్క తీసేస్తా మొక్క కూడా ఉండన్నట్టు కేసీఆర్ తెచ్చిందే తెలంగాణ తెలంగాణ అంటేనే కేసీఆర్ అనే చరిత్రను మనం తుడిసే ఉంటుందా అవకాశం ఉంటుందా అందుకోసమే మేము ఒకటే చెప్తున్నాం రేవంత్ రెడ్డి గారు మీరు పరిపాలన చేసి ప్రజల గుండెలో స్థానం తెలియండి కానీ మరొకసారి మా కేసీఆర్ గారి మీద మా బాస్ కేసీఆర్ గారు అంటే ఆయన ఆయన అధ్యక్షలో ఆయన నాయకత్వంలో మేము పనిచేయడం చాలా అదృష్టంగా భావిస్తాం తెలంగాణ ఉద్యమ పవిత్రంలో అటువంటి వ్యక్తికి మీరు చెప్పినప్పుడు మేము ఖచ్చితంగా స్పందిస్తాం ఇప్పటివరకు వరకు మేము ఇస్పెక్ట్ చేసినాం కానీ మీరు ఒక్కసారి చెప్తే మేము వంద సార్లు చెప్తాం కేసీఆర్ గారి మీద ఏమైనా బూతులు మాకు ఓట్లు వస్తాయి కానీ మేము మా పార్టీ మాకు పర్మిషన్ ఇవ్వేది బూతులు మా మాట్లాడచ్చు కానీ ఈసారి అయితే మేము ఆగాం మీరు ఖచ్చితంగా ఒక్కసారి మీరు ఒక కేసీఆర్ గారి మీద ఒక బూత్ మాట్లాడితే వంద చెప్తాం మీరు హెచ్చరిస్తున్నాం మేము ఓకే సార్ ఇప్పుడు ఓవరాల్ గా ఏం చెప్పాలనుకుంటారు మీరు కేటీఆర్ గారికి మీరు అంటే మీరు అంటే మీ కార్యకర్తలు అందరు కలిసి గట్టిగా కేటీఆర్ గారికి మీరు ఇచ్చేటువంటి విన్నపం ఏంటిది యాక్చువల్లీ వాస్తవంగా కేటీఆర్ గారు ఒక డైనమిక్ లీడర్ తెలంగాణ ఉద్యమంలో పనిచేస్తున్నారు హైదరాబాద్ ను వరదలతో ముంచి ముంచు మునిగిపోతుండే హైదరాబాద్ వాడకట్లు అసలుంటేది అక్కడ మొత్తం లోపల డ్రైనేజ్ సిస్టమ్ కానీ పెద్ద పెద్ద నాళాలు అసలుంటే కట్టి ప్రజలకు లాంటి ఇబ్బంది లేకుండా హైదరాబాద్ ఐటీ రంగానికి అభివృద్ధి చేశారు మరి కార్యకర్తలే కూడా ఒక పెద్ద అన్నగా ఉంటారు మేము కూడా కేటీఆర్ గారికి తమ్ముళ్ళుగా పనిచేస్తాం మేము మేము ఖచ్చితంగా ఆరు లక్షల కార్యకర్తలు కేటీఆర్ గారు మీరు ఏది తప్పు చేయలే ప్రతిది కుల్ల కుల్ల పేపర్లు ఉంది పేపర్లు ఉన్నాయి ఇది ఒక రాజ కుట్రా మీరు ఏ ఏ పిలుపు మేరకు చెప్తే మేము ఆ పిలుపు మేము స్పందిస్తాం ఖచ్చితంగా నిరసన తెలుపుతాం మీ దీంట్లో ఏం చెప్పుడు ఏంటంటే ఇది కేటీఆర్ గారికి ఒక బదలాం చేయడానికి చేస్తారు కానీ అది కేటీఆర్ గారే వ్యాల్యూ పెరుగుతుంది అని మేము ఖచ్చితంగా చెప్పగలుగుతాం ఏం చెప్పి అనుకుంటున్నారు అంటే రేవంత్ రెడ్డి గారికి రేవంత్ రెడ్డి గారి ప్రజా పాలన ఏదైతే ఉందో ఫైనలీ ఓవరాల్ గా మీ ఫార్ములా ఈ రేస్ కేసు కావచ్చు రేవంత్ రెడ్డి గారి ప్రజా కావచ్చు వాట్ ఎవర్ ఫైనల్ ఇప్పుడు మీరు ఏం చెప్పి ముగించాలనుకుంటున్నాం ఫైనల్ గా మేము ఒకటే చెప్తున్నాం కాంగ్రెస్ కు ప్రజలు అవకాశం ఇచ్చారు ఆ అవకాశం వినియోగించుకొని ప్రజలకు మేలు చేసి మీరు చెప్పిన హామీలు ఆరు హామీలు కానీ నాలుగు వందల ఇరవై హామీలు దొంగ హామీలు చెప్పారు అవి మొత్తం అమలు చేయండి మరి మీరు చేసి మీరు ప్రజల గుండెల్లో స్థానం సంపాదించండి ఈ కక్ష పూరితమైన చేస్తే మీకే నష్టం జరుగుతుంది ఎందుకంటే మేము ఉద్యమం చేసిన వాళ్ళం కార్యకర్తలం మా నాయకులు కూడా ఉద్యమం చేసిన వాళ్ళు మా మా కేసీఆర్ గారు తన ప్రాణాలను అడ్డం పెట్టి తెలంగాణ తెచ్చినారు ఆయనకు ఇక్కడ కాదు ప్రపంచంలోనే గుర్తింపు ఉంది అసంత పెద్ద వ్యక్తికి బూతు మాటలు మాట్లాడులు కానీ కేటీఆర్ గారి మీద కక్ష సాధింపులు చేయటం కానీ ఈ కేసులతో భయపడేటప్పుడు ఎవరు లేరు ఉద్యమకారులు ఎన్నో కేసులు పెట్టినారు ఎన్నో మేము ఉద్యమంలో తిరిగినాం మీరు ప్రతి నాలుగు పార్టీల తిరిగి మీరు ఫస్ట్ బీజేపీలో పనిచేసినారు తర్వాత టిఆర్ఎస్ ల పనిచేసినారు తర్వాత మళ్ళీ టీడీపీలో పనిచేసినారు తర్వాత మళ్ళీ కాంగ్రెస్ లో పనిచేస్తున్నారు ఇప్పుడు ఎప్పుడు ఎటు పోతారో మీదే తెలియదు కాబట్టి మీరు ఒక జాగ్రత్త మీరు ఉద్యమంలో మీకు మేము కూడ గుడ్లతో మళ్ళీ టమాటలతో స్వాగతం పలికినాం అప్పుడు గుర్తుందా మీకు మీరు తుపాకి పట్టుకొని వచ్చినప్పుడే మేము మీకు మేము కార్యకర్తలం ఒక తెలంగాణ ప్రయోజనాల కోళ్ల కోసం మేము ఖచ్చితంగా నిలబడతాం రోడ్ రోడ్ల మీద వస్తాం ఒక ప్రజాస్వామ్య పద్ధతులు నిలదీస్తాం మీరు మీకు అవకాశం ఇస్తే మీరు మంచి పరిపాలన చేయండి అది మనకు కాదనట్లేదు అంతేగాని కక్షపూరిత రాజకీయాలు చేయవద్ద